పార్టీ ఏంటి పబ్బా పబ్బు కాదు మంచి బిర్యానీ అంత ఆ బిర్యానీ అంటే చికెన్ కోసం కోడిని కోస్తారు కదా అలా బిర్యానీ కోసం ఆడే కోసేసుకుంటాడు ఆర్డర్ పెడతావా నువ్వే పెట్టుకు ఇదిగో ఆర్డర్ పెట్టేసా బిల్ పే చేసి ఫోర్ అంటే స్పైసీలో రైస్ బాగుంటుంది మేఫిలో మసాలా బాగుంటుంది పారాడైస్లో పీస్ బాగుంటుంది పిస్తా హౌస్లో స్టార్టర్ బాగుంటుంది స్టార్టర్ బుల్ లో డ్రింక్ బాగుంటుంది అందుకే అన్ని కలిపి పెట్టా ఆర్డర్ పెట్టేసే రెస్టర్ చేస్తాను

Ah. Ih ah. mm -hmm. sanggla kan jatuh. Oh. రా ఏం ఇక్కడ బాగా అందుకే రాత్రి మిగిలిపోయిన బిర్యానీ ఉంటే పొద్దునే తింటున్నాను ఏ పొద్దున్న ఆరింటికి బిర్యానీ ఏంట్రా మరి మధ్యాహ్నం తింటే చెడిపోదు అందుకే పొద్దునే తింటున్నాను బిర్యానీ వేస్ట్ చేయకూడదు మరి వేస్ట్ అయిపోతుందని ఆరింటికి బిర్యానీ తింటావా ఇంత బిర్యానీ పిచ్చాడు నేను ఎక్కడ చూడలేదు ఎమోషన్ బ్రో రైస్ పెట్టావా అవును బాస్మతి ఇప్పుడు ఎందుకురా ఇది నాలుగు ముద్దులే మిగిలింది రాత్రిది ఆ నాలుగు ముద్దులు నాగించిపోయింది ఓ మూలకి కూడా రాదు అందుకే బాస్మతి రైస్ ఉడికిచ్చి మనకు మనమే బిర్యానీ చేసుకుని తిందాం రెడీ చేస్తున్నా తను తాగావు ఉను వేరే వాళ్ళు బిర్యానీ తినచ్చేనా అడిగి అడిగేం పని లేదా ఇచ్చిన టేబుల్ మళ్ళీ ఇచ్చాడు ఏమో అ చూడు అవే కొడుతున్నా ఎవరు మా ఫ్రెండ్ రా